Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. So chandamama కథలు అని స్టార్ట్ చేశాను కదా, నిన్న ఒక కథ అయితే చెప్పాను కదా, ఈరోజు వచ్చేసి ఇంకొక కథనైతే షేర్ చేసుకుంటాను. సో ఈ chandamama కథలు అనేవి మన రియల్ లైఫ్కి చాలా దగ్గరగా ఉంటాయి. ఇవి కథలే అని మాత్రం అస్సలు అనుకోకూడదు. రియల్గా జరిగిన వాటినే స్టోరీస్ లాగా అయితే చెప్తూ ఉంటారు. సో ఆ స్టోరీస్ విన్నప్పుడు అక్కడ ఉన్నదాన్ని మనం రియల్ లైఫ్కి కొన్నిసార్లు అయితే అప్లై చేసుకోవచ్చు. సో అందుకోసం అని చెప్పి అయితే ఈ chandamama కథలు రోజుకొకటైతే షేర్ చేసుకుంటున్నాను. ఈ రోజుటి స్టోరీ వచ్చేసి ఎదురింటి గారి మంగమ్మ. ఈ స్టోరీ నేను చదివినప్పుడైతే ఇది కంపల్సరీగా ఎదురింట్లోనే కాదు మనతోనే ఉంటూ మనల్ని కూడా అలా చేసే వాళ్ళైతే ఉంటారు. సో ఈ స్టోరీని కానీ వింటే మాత్రం మనకి ఒక మంచి మోరల్ అయితే అర్థమవుతుంది. సో స్టోరీలోకి అయితే వెళ్ళిపోతాము. సో చంపక దేశంలో శంకరవరం శంకవరం అనే ప్లేస్లో రామన్న అనే ఒక ఆసామి ఉండేవాడు. అతనికి పెళ్ళయి ఒక భార్య, అతనికి ఒక తమ్ముడు, ఒక చెల్లి ఉండేది. సో మంచిగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఒకానొక టైంలో ఆ ఆ దేశంలో పక్క దేశం వాళ్ళు దాడి చేస్తూ వస్తారు. సో దాడి చేస్తారు అని తెలిసినప్పుడు వాళ్ళు అక్కడి నుంచి వేరే ప్లేస్కి వెళ్ళిపోతూ ఉంటారు. సో అదే విని ఆ రామన్న అనే వ్యక్తి కూడా ఏం చేస్తాడంటే ఇక్కడ ఉంటే ఇక అవ్వదు అని చెప్పేసి అక్కడి నుంచి వేరే కొత్త ప్లేస్కి అయితే షిఫ్ట్ అయిపోతారు. షిఫ్ట్ అయిపోయి రామన్న మంచిగా చదువుకొని ఉంటాడు. రామన్న భార్యకు వచ్చేసి మంచిగా సంగీతం వచ్చు. సో రామన్న తమ్ముడికి చదువు అబ్బక అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకోరావటము, ఎలాంటి వస్తువులు ఉపయోగపడతాయో అలాంటివన్నీ అడవి నుంచి తెస్తూ ఉండేవాడు. ఇక చెల్లెలు వచ్చేసి ఇంటి పని చేసుకుంటూ ఉంటుంది. రామన్న రామన్న ఏమంటే చదువు బాగా చెప్తాడు కాబట్టి, వాళ్ళ భార్య సంగీతం పాఠాలు నేర్పిస్తుంది కాబట్టి ఇద్దరు కలిసి ఒక గురుకులం లాగా అయితే స్థాపించుకుంటారు. సో మంచిగా అన్న వదిన ఆ చదువు చెప్పి కష్టపడుతూ ఉంటే ఇక్కడ తమ్ముడు చెల్లి వచ్చేసి వాళ్ళకి వచ్చినట్టు, చెల్లెలేమంటే వంట పని ఇంటి పని మొత్తం చూసుకుంటుంది. తమ్ముడు ఏమంటే మంచిగా అడవికి వెళ్ళి కట్టెలు తెచ్చి ఇలా కొంచెం హ్యాపీగా లైఫ్ అయితే లీడ్ అవుతుంది. సో అలా వచ్చిన మనీతో రామన్న కొంచెం భూమి అయితే కొనుక్కున్నాడు. ఆ భూమి కొనుక్కున్న తర్వాత వాళ్ళ తమ్ముడు అడవికి వెళ్ళి కట్టెపుల్లలు అవి తెచ్చే పని లేకుండా చక్కగా వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాడు. సో అలా ఇంకొక రెండేళ్ళు ఆగిన తర్వాత వ్యవసాయం మీద వచ్చిన డబ్బులు ప్లస్ రామన్న రామన్న భార్య పాఠాలు చెప్పించిన డబ్బులు ఇవన్నీ మంచిగా సేవ్ చేసుకుంటూ వచ్చారు. సేవ్ చేసుకొస్తూ వచ్చారు. కొన్ని రోజులకి ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలి అని అనుకుంటారు. ఇల్లు కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు ఒక తెలిసిన వాళ్ళు సజెషన్ ఇస్తారు. ఇక్కడ ఒక ఇల్లుంది. అది కూడా తక్కువ రేటుకే ఉంటుంది. కానీ చాలా కాలం నుంచి ఎవ్వరు కొనట్లేదు అని ఇలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఆ ఇల్లు ఎందుకు కొనట్లేదు అనేసి ఒక తెలిసిన వ్యక్తి సజెషన్ ఇస్తారు. పొరపాటున కూడా ఆ ఇల్లు కొనుక్కోవద్దు. ఆ ఇంటికి ఎదురింట్లో ఉండే ఆమె అంత మంచిది కాదు అననైతే చెప్తారు. రామన్న అంటే ఒక ఆడ మనిషికి భయపడి ఆ ఇల్లు కొను తక్కువ రేటుకొచ్చే ఇల్లుని ఎలా వదులుకోవాలి అని డబ్బులన్నీ సమకూరిన తర్వాత మంచిగా ఇంటినైతే కొనుక్కొని ఒక మంచి రోజు గృహప్రవేశం అయితే చేస్తారు. సో, మంచిగా ఇంట్లోకి వెళ్ళిపోయి యథావిధిగా రామన్న పిల్లలకి పాఠాలు చెప్తూ ఉండేవాడు. వాళ్ళ భార్య పిల్లలకి సంగీతం పాఠాలు చెప్తుంది. అండ్ ఎవరి పనులు వాళ్ళు, హ్మ్, చెల్లెలు ఇంటి పనులు, తమ్ముడు వ్యవసాయం చేసుకుంటా అలానే జరిగిపోతూ ఉంది. ఆ ఎదురింట్లో ఉండే మంగమ్మ ఫస్ట్‌లో రామన్న భార్యతో మంచిగా మాటలు కలిపేది. మంచిగా మాట్లాడి అలా ఉండేది. కానీ కొన్ని రోజులకి ఆమె పిల్లలకి పాఠాలు చెప్పుకుంటా ఉండటం వల్ల అంతగా మాట్లాడుకోవటం కుదరక సో, ఆమె ఇదైపోయింది. తర్వాత గౌరీ ఏంటి, వాళ్ళ ఆహ్, రామన్న చెల్లెలు ఇంట్లో ఇంటి పని చేసి కొంచెం టైం ఉంటది గదా! ఇంటి పని చేసి టైం ఉన్నప్పుడు కొంచెం మా ఇంటికి రామ్మ, కాలక్షేపంకి ఉంటది అని చెప్పి చెప్తే, సరే ఈమేం చేస్తది, ఇంటి పని అయిపోయిన తర్వాత టైం ఉంటది కదా! పక్కనింటి మనుషులే కదా! ఇరుగు పొరుగు కదా! అని చెప్పేసి ఆ మంగమ్మ దగ్గరికైతే వెళ్తది. మంగమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఉంటారు కదా! ఒకరు బాగా ఉంటే ఎలాగైనా వాళ్ళని ఇది చెయ్యాలి అని అనుకుంటూ ఉంటారు కదా! సో, ఇలాగే ఆ మంగమ్మ కూడా ఏం చేసింది అనంటే గౌరీకి ఫస్ట్ సో, వాళ్ళ వదిన గురించి చాడీలు చెప్పడం అయితే స్టార్ట్ చేసింది. ఇంత చిన్న వయసులోనే ఇంటి పనంతా నువ్వే చేస్తున్నావా? మీ వదిన ఎంత అదృష్టవంతురాలు అలా ఇలా చెప్పకొచ్చింది. ఫస్ట్‌లో ఎవరికీ చెప్పగానే అవ్వదు గదా! ఫస్ట్ ఏం చేస్తది ఆమె కూడా అనకుండా మా వదిన చాలా మంచిది. నాకు నెక్స్ట్ ఇయర్ పెళ్లి చేయాలి అని చెప్పేసి నాకు ఇంటి పని అలవాటవ్వాలని చేయిస్తుంది అని మంచిగా చెప్తది. సో, ఫస్ట్ టైం కాబట్టి అలా చెప్పింది. అదే మాటని రోజు day by day, day by day, day by day injection లాగా చెప్తుంటే కొన్ని రోజులకి ఆమె కూడా అదే నిజం అనిపించింది. మా వదిన రాక్షసి, నన్ను ఇంత కష్టపడుతుంది అన్న ఆలోచనలోకి వచ్చేసింది. అలాగే తమ్ముడిని కూడా ట్యూన్ చేసేసారు. నీవు వ్యవసాయంకెళ్తున్నావు. మీ అన్నేమో మంచిగా చూసి అంటే నిన్ను కూలి వాళ్ళలాగా చూస్తున్నారు. మీ అన్న ఇలా ఉన్నాడు అని చెప్పి మాటలు చెప్పడం అయితే స్టార్ట్ చేసింది. సో, ఇద్దరికి అవి మంచిగా పనిచేసాయి. చెడు ఈ నిమిషాల్లో జరిగిపోతది అని అనడానికి ఇదే ఎగ్జాంపుల్. ఆయన ఇంత మంచిగా కష్టపడుతూ కుటుంబాన్ని ఒక స్టేజ్‌కి తీసుకువెళ్తా వెళ్ళాలి అని కష్టపడుతున్న దానికి పక్కింటామొచ్చి ఎంత మంచిగా అసలకి ఇది చేసిందో కదా! సో, అలా ఇద్దరు మారిపోయారు. వీళ్ళు మంచి చేయట్లేదు అన్నట్టు మారిపోయిన తర్వాత వాళ్ళిద్దరేమనుకుంటారు, గౌరికి కూడా కొంచెం సంగీతం వచ్చు. సో, వదిన దగ్గరికెళ్ళి వెళ్తుంది. వదిన, నేను ఇంటి పని చేయలేకపోతున్నాను. కొన్ని రోజులు పిల్లలకి నేను పాఠాలు చెప్తాను. నువ్వు ఇంటి పనులు చూసుకో అని చెప్తది. తర్వాత ఈ తమ్ముడికి గూడా ఏం చేస్తాడు, అన్నా నేను నా ఆరోగ్యం కొంచెం బావుండట్లేదు. నేను కొంచెం చదువు మీ చదువుకోవడానికి ట్రై చేస్తాను. వ్యవసాయం పనులు నువ్వే చూసుకో అన్నట్టు చెప్తాడు. సో, సరేలే అని చెప్పి ఇద్దరు ఒప్పుకొని గౌరీ పిల్లలకి సంగీతం పాఠాలు, ఆమెకంత మ్యూజిక్ రాదు. సో, పిల్లలకి అంత చక్కగా అయితే చెప్పలేకపోతుంది. కొన్ని రోజులైతే గడుస్తున్నాయి. వాళ్ళ వదిన మాత్రం చక్కగా ఇంటి పని అంతా గూడా హ్యాపీగా అయితే చేసుకుంటుంది. కొన్ని రోజులయ్యేసరికి గౌరీ పిల్లలకి చక్కగా పాఠాలు చెప్పకపోవటం వల్ల కొంతమంది పిల్లలు మానిపోతూ ఉంటారు. సో, అది గమనించిన లక్ష్మి ఏం చేసిద్దంటే మరదలు ఆహ్, తన్ వాళ్ళ ఆడబిడ్డ దగ్గరకొచ్చి చెప్తదంట. ఏమని చెప్తది? సరే నువ్వు రెస్ట్ తీసుకోలే. నువ్వు పిల్లలకి కూడా పాఠాలు చెప్పలేకపోతున్నావు. ఇంటి పని, పిల్లలకి పాఠాలు రెండు నేనే చెప్పుకుంటాను అని చెప్పైతే తీసుకునేది. సో, తమ్ముడు కూడా చదువు అబ్బలేదు. బలవంతంగా దేన్ని ఎక్కిస్తాము? ఎక్కించలేము కదా దేన్ని. కొన్ని రోజులయిన తర్వాత చదువు అబ్బట్లేదు అని అతనంతటా అతనే తెలుసుకొని మళ్ళీ వ్యవసాయం కంటిన్యూ చేయడానికి చూస్తాడు. సో, ఈలోపు తెలిసిపోయి ఉంటుంది కదా! ఇంతకు ముందు ఉన్నదానికి ఇప్పటికి ఖచ్చితంగా డిఫరెన్స్ అనేది వచ్చేసింది కదా! అప్పుడు వాళ్ళకి ఈ ఆ ఎదురింటి మంగమ్మ గురించయితే వచ్చింది. సో, ర రోజు వాళ్ళు వెళ్తున్నారు, కలుస్తున్నారు, ఇలా జరుగుతుంది అని వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చొని డిస్కస్ చేసుకొని ఎలాగైనా సరే వాళ్ళని మంచి దారిలో పెట్టుకోవాలి అని చెప్పేసి, అంటే రెండు వేస్‌గా ఆలోచించొచ్చు. వదిలేసుకుందాంలే వీళ్ళ కోసం ఇంత కష్టపడుతుంటే అని చెప్పి వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తే వీళ్ళెందుకులే అని వదిలేసుకోవచ్చు. సో, అలా కాదు, ఎలాగైనా ఉండాలి. వీళ్ళు పక్కన వాళ్ళ మాటలు విని చెడిపోతున్నారు. బేసిక్‌గా గుణం మంచిదే అని తెలుసుకున్నారు కాబట్టి, వాళ్ళని ఒక దారిలో పెట్టడానికి వాళ్ళంటూ ఒక మార్గం ఎంచుకున్నారు. అది ఏంటి అనంటే వాళ్ళు వాళ్ళ తమ్ముడు అండ్ చెల్లెలు ఉన్నప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇలా మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు. ఎదురింటి గారి మంగమ్మ మన గౌరి గురించి ఎంత ఇదిగా చెప్పిందసలకి మన గురించి అన్నట్లు చెప్పింది. అంటే రివర్స్‌లో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పింది. సో, అప్పుడు వాళ్ళకి అర్థమవుతది. ఈమె మా గురించి కూడా ఇలా చెప్తుందా అని చెప్పేసి, సో, చాడీలు చెప్తుంది అని అప్పుడు రియలైజ్ అయ్యి, సో, వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటేనే బయట వీధిలోంచి గొడవ వినిపిస్తది. అప్పుడే వాళ్ళ తమ్ముడు వెళ్ళి ఆ మంగమ్మని చితక బాదుతాడు. మంచిగా ఉన్న మా కుటుంబంలో చిచ్చులు పెడతావా అని చెప్పేసి ఎడాపెడా ఎట్లా పడితే అట్లా అయితే కొట్టేస్తాడు. సో, అలా ఒక కుటుంబం బాగుంటే చూడలేని వాళ్ళు ఎన్నో రకాలుగా అయితే చెప్పడానికి, విడగొట్టడానికైతే చూస్తూ ఉంటారు. నాకు ఈ స్టోరీ చదివిన తర్వాత చాగంటి వారు చెప్పిన ఒక మాట అయితే గుర్తొచ్చింది. షేర్ చేసుకుంటాను. హ్మ్. చాగంటి వారిది సుందరకాండ ప్రవచనమో సంథింగ్ ఏదో వింటూ ఉన్నాను. అప్పుడు చాగంటి వారు చెప్పిన మాట, రాముడి కాలంలో రావణాసురుడు రాక్షసుడు, రావణాసురుడు కానీ, తాటకి ఇలా అందరూ రాక్షసుల రూపంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చేసే పనులు ఆ రూపానికి తగ్గట్టు వీళ్ళు రాక్షసులు అని తెలుసు కాబట్టి రాములు వారు రాక్షస సంహారం చేయగలిగారు. కలియుగంలో అందరూ ఒకేలా ఉంటారు. ఎవరు రాక్షసుడు అని తెలుసుకోవడం అనేది చాలా కష్టము. సో, దానికి తగ్గట్టు మంచిగా మనం తీసుకుండే డెసిషన్ అనేదైతే ఉండాలి. సో, ఈ కథ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మీకెలా అనిపించింది అనేది కమెంట్‌లో అయితే షేర్ చేసుకోండి. అదే వీడియో ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching.